మనకి చాలామంది పేషెంట్స్ బ్రషింగ్ చేస్తూ ఉంటే చిగుళ్ళ నుండి రక్తం కారడం, మనం మాట్లాడుతూ ఉంటే నోటి నుండి దుర్వాసన రావడం, మరియు ఆహారం తీసుకుంటూ ఉంటే చిగుళ్ళ మధ్యలో ఆహారం చేరి అక్కడ ఇబ్బంది, నొప్పి కలగడం, ఇటువంటి సిమ్టమ్స్తో మనకు వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. సో వీళ్ళందరికీ ఏంటంటే చిగుళ్ళ సమస్య ప్రాథమికంగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళని చిగుళ్ళ సమస్య వచ్చేసి మనకి 2-3 దశల్లో దీన్ని గుర్తించడం జరుగుతూ ఉంది. మొదటి దశలో దీన్ని జింజవైటిస్ అంటామండి. సో జింజవైటిస్ నెక్స్ట్ దశ వచ్చేసి మనకు పెరిడాంటైటిస్ అంటాము. సో జింజవైటిస్ వచ్చేసి మనకు డీప్ క్లీనింగ్ పద్ధతి ద్వారా లేదా దీన్ని మనం కొన్ని మెడిసిన్స్ పెట్టడం ద్వారా జింజవైటిస్ని మనం కంట్రోల్ చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పెరిడాంటైటిస్. పెరిడాంటైటిస్ అంటే ఏంటంటే మనకు ప్రతి ఒక్క పన్ను చుట్టూ పెరిడాంటల్ లిగమెంట్ అనే ఒక పొర ఉంటుంది, ఒక చిన్న టిష్యూ ఉంటుందన్నమాట. దాన్ని మనం పెరిడాంటల్ లిగమెంట్ అంటాం. ఇది సపోర్ట్ చేస్తుంది టూత్ని, ఎముకకి ఈ లిగమెంట్ అనేది సపోర్ట్ చేస్తూ ఉంది. సో ఎప్పుడైతే మనకి ఇన్ఫెక్షన్ చిగుళ్ళ నుండి ఈ పెరిడాంటల్ లిగమెంట్కి లేదా పెరిడాంటల్ స్ట్రక్చర్స్ అంటాం, అంటే టూత్ చుట్టూ ఉండే మిగతా టిష్యూస్కి ఇది పాకినట్టయితే దాన్ని మనం పెరిడాంటైటిస్ అంటాము. ఈ దశ కొంచెం మనకి ఇబ్బంది కలిగించే దశ, ఎందుకంటే పళ్ళు లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. పళ్ళు లూజ్ అవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుండి మళ్ళీ దాన్ని 2-3 గ్రేడ్స్, 3 గ్రేడ్స్ లాగా మనం విభజించడం జరుగుతుంది. Grade 1, grade 2 and grade 3 అనమాట. సో ఈ గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఉన్న దశలో మనం మళ్ళీ డెంటిస్ట్ దగ్గరికి వస్తే వాటిని సరైన పద్ధతుల ద్వారా ట్రీట్ చేసి మళ్ళీ పళ్ళు దృఢంగా అయ్యేటట్టు చేయగలుగుతాము. కానీ ఒక్కొక్కసారి దశ పూర్తిగా చివరి దశలో గ్రేడ్ 3 అనే దశకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పళ్ళు తీయించేయాల్సిన అవసరం పడుతుంది. సో ఈ గ్రేడ్ 1, గ్రేడ్ 2లో ఉన్నప్పుడు కూడా మనం ఏంటంటే పన్నుకి సపోర్ట్ చేసే ఎముక అనేది అరిగిపోవడం జరుగుతుంది. దాని చుట్టుపక్కల ఉన్న పెరిడాంటల్ స్ట్రక్చర్స్ అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇటువంటివి మనం చూసినప్పుడు మనం ఏంటంటే వేరే చాలా పద్ధతుల ద్వారా మనం వాటిని ట్రీట్ చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా వచ్చేసి మనకు ఫ్లాప్ సర్జరీ ఉంటుందండి. ఫ్లాప్ సర్జరీలో కూడా దాన్ని లేజర్ పద్ధతి ద్వారా మనము పేషెంట్కి అతి తక్కువ బ్లీడింగ్ తోటి మనం సరి చేసుకునే అవకాశం ఉంటుంది. చాలా అడ్వాన్స్డ్ పద్ధతి అండి ఇది. లేజర్ ద్వారా మనం చిగుళ్ళ సమస్యని చాలా వరకు మనం నిర్మూలించవచ్చు. దీన్ని నెగ్లెక్ట్ చేయడం ద్వారా పళ్ళు పూర్తిగా కదిలిపోయి దాన్ని తీయించుకొని పూర్తిగా ఆర్టిఫిషియల్ పళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం అవసరం ఉంటుందన్నమాట. సో చిగుళ్ళ సమస్యని మొదటి దశలో గుర్తించినప్పుడు మీరు నియరెస్ట్ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్రీట్ చేయించుకోవడం అనేది చాలా ఉత్తమం. నెగ్లెక్ట్ చేయడం అనేది చాలా ప్రమాదకరం. హలో వ్యూవర్స్, నా పేరు doctor K Hemanth Kumar, oral and maxillofacial surgeon. నా క్లినిక్ వచ్చేసి వనస్థలిపురం హైదరాబాద్లో ఉంది. సో మీకేమైనా డెంటల్ సమస్యలు కానీ ఉన్నట్టయితే కింద ఉన్న నెంబర్స్ని సంప్రదించి మీ సమస్యకి పరిష్కారం చేయించుకోగలరు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.